హలో నమస్తే నేను ప్రేమరాజ్ చెప్పండి సార్ పాట మీద కొంచెం అందరికి ఇబ్బందికరంగా ఉన్నది మీ పాట పెట్టాలని మేము వీడియోల మీద వీడియోలు పెట్టినాం మేము పెట్టినోళ్ళమే గానీ అప్పుడు అప్పుడు ఆవేదన ఉండే గానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని మళ్ళీ దీని చూసి బాధ అనిపిస్తాను తీరవాణా ఎందుకన్నా చేయటం చేయాలి ఏ తెలంగాణ ఎంత మంది లేరు ఎవరైనా ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు అన్నా ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు ఒక సంగీత దర్శకుడు ఏందన్నా ఇవి ఎంత మంది లేరు అన్నా నేను పది మందిని చూపిస్తాను నేను అడుగుతున్నా కదా ఒక్క సంగీత దర్శకుని తీరవాణిని తలదన్న సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు తెలంగాణ ఇచ్చింది తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు అసలు వాస్తవానికి భారతదేశం వనిత కూడా కాదు పాపం టెక్నికాలిటీస్ అన్నవి ఒక ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి ఆమె ఇచ్చిన స్వతంత్రము ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరం అయినప్పుడు ఒక అనుభవము అంటము నేను సినిమా కూడా చూడలేదు ఆయన సినిమా సినిమా మన దగ్గర చేస్తాము ఇప్పుడు వందల వేల మంది ఉన్నారు ఆ పాటలు కూడా సినిమా చేశాడు రవి కళ్యాణ్ సినిమా బ్రహ్మాండంగా చేశాడు అర్జున్ ఉన్నాడు రవి కళ్యాణ్ ఉన్నాడు తండ్రి నీ పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా నీ సినిమా కదా నాది నీ సినిమా అయితే అసలు పట్టించుకో నువ్వు సినిమా తీసుకువారిని పెట్టుకో రఘుమాని పెట్టుకో అని పట్టుకో తెలంగాణ ఆత్మగౌరవం కాదన్నా మాకు సంబంధం లేదా నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేదు ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు ఆమె బతుకు లైవ్ అనే పోగొట్టుకున్నది తెలంగాణ రాష్ట్రం అయినా మనం దాని సంబరాలు పడుతున్నాము ఆ పాట ఆత్మ గౌరవం దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే చూడలేదు గౌరవానికి నువ్వు తినే పిడికడు ఉంటాయి కదా అది ఏ ప్రాంతం పండించినోడు ఎవడు చెప్పాడు ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పాడు దానికి దీనికి ఏం సంబంధం అన్న అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలి ఖచ్చితంగా సంబంధం ఉంటుంది అట్లాంటప్పుడు తెలంగాణని తెచ్చుకోవాలన్నా ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు అట్లయితే అట్లా అనుకుందాం మరి సోనియా ఇచ్చిన తెలంగాణను తెలంగాణ నువ్వు అని వదిలేస్తారా తెలంగాణ కాదన్న ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి అది టెక్నికాలిటీ నువ్వు ఆత్మ గౌరవం వేరు టెక్నికాలిటీ వేరన్నా టెక్నికాలిటీ వేరు ఆత్మగౌరవం వేరన్నా టెక్నికల్ గా రాసుకున్న కవికి ఒక ఆలోచన ఉంటది అంటే మాకు ఆస్కార గ్రహైతలు కావాలనే ఆస్కారం నాకు ఎందుకు మీకెందుకు అన్న ఆస్కారం ఆస్కారైతలు ఇప్పుడు తెలంగాణ ప్రజల అనృత్యానికి బానిసా మీరు కీర్తికి బానిస కీర్తి వద్దువేందుకు మరి మరి ఏందన్నా మా కోపం వస్తుంది ఇట్లా చేస్తే మీకు శాతం ఆ కీర్తిని తగ్గిచారందుకు ప్రయత్నం చేయి కాదు మీ కీర్తి ఎవరికి ఎవరి కీర్తి ఎవరి దగ్గర అన్న మీకు చాతన అయితే ఆ కీర్తి తల నడికేందుకు ప్రార్థన చేయి కీర్తి మీ కీర్తి మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు మరి నీకెందుకు కీర్తి రావాలని మనసత్తం మరి కీర్తి నీకుంటది కీర్తి మీకు ఇది అవకాశం ఆన ఖచ్చితంగా అవసరం నాకు కాదు ఆ ఆ పాత తెలంగాణకి ఏది అవసరమో గది అవసరం మీకు వ్యక్తిగతం ఏమి దాంట్లో నాకు వ్యక్తిగతం అంటలేనే ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు అది మీరు కాదు పాట మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారు ఇప్పుడు నిన్ను అడగాల నేను అడగాల వచ్చి కాదు సరే అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అసలు అదే నీకు రైట్ ఉంటే ఏం చేస్తావు చేయవే నీకు ఏదన్నా చేతనైతే నా కీర్తి తల నరికి తందు కంకను కట్టుకుంటే ఆ పంజి నీ కీర్తి జోలికి ఎవడొస్తాడన్న మాకు ఏమవుతాం కీర్తి కావాలంటే ఇప్పుడు ఈ అదనపు కీర్తి ఎందుకు ఇది అంటున్నా నీకు ఉండే తక్కువ ఉన్నదా తక్కువ ఉన్నదా ఏమన్నా లేదు నేను తప్పు ఒప్పు అంట లేను తక్కువ ఉన్నదానా నీకేమన్నా అడిషనల్ గా కావాలి కీరవాణి కీర్తి కావాలన్నా నీకు ఆ కీర్తి ఎవరికి కావాలో వాళ్ళకి తెలిసి ఉంటది కానీ ఇప్పుడు నేను నీతితో మాట్లాడే సమయంగా కూడా నేను లేను తెలంగాణలో ఉన్న ఒక గల్లీ తెలంగాణలో ఒక గల్లీ గల్లీలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బానే చేస్తాడు ఓ తండ్రి నేను ఎంతసేపు మాట్లాడాను అంటే దానికి దేనికోసం మాట్లాడాను ఎందుకోసం మాట్లాడే అవసరం లేదా అంటే మేము ఏం చేయలేం గాని నా కీర్తి నా కీర్తిని అడగించే తనకు కీర్తి తల నరికి తనకి ఏమైనా ప్రయత్నం ఉంటే చేసుకో ఏమి కీర్తి అన్న నీ కీర్తి జోలికి ఎవడొస్తాడు ఏమవసరం మాకేమన్నా వస్తుందా తర్వాత ఇప్పుడు కాదు ఎందుకంటే నాకు సమయం లేదు మీ మీరు పెద్దోళ్ళు సమయం ఉండదు మీకు గానీ